మధ్యలో ఉన్నటువంటి చిత్తా నక్షత్రంతో చంద్రుడు ఉన్నటువంటి చైత్ర మాసాన్ని తీసుకొచ్చి మొట్టమొదటి మాసంగా చెప్తున్నాం. కానీ ఉపాసనకి సంబంధించినంత వరకు మాత్రం ఏది మొదట అంటే ఆశ్వీజమే మొదట. శరన్నవరాత్రులు చేస్తాం, శారదానవరాత్రులు చేస్తాం, లలితానవరాత్రులు చేస్తాం, అమ్మవారి పాదాలు పట్టుకుంటాం. అమ్మ అనుగ్రహంతో మనకున్నటువంటి తమోగుణం విరిగిపోతే వసంత నవరాత్రులు వచ్చేసరికి అమ్మవారి అనుగ్రహంతో రామచంద్రమూర్తి ఎంతమందినైనా సరే ఎక్కించుకుని ఇంకా ఒకరికి జాగా ఉండిపోతుంటుంది. దక్షిణ దిక్కు నుంచి పుష్పక విమానం ఉత్తర దిక్కుకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అయోధ్యలో రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేకంలో ఎవరెవరు పుష్పక విమానం ఎక్కారో వాళ్ళందరూ రామ పట్టాభిషేకాన్ని చూస్తారు. అందు అంటే రావణాసురుడు తేలేదా పుష్పక విమానం అంటే ఆయన ఉత్తరం నుంచి దక్షిణానికి తెచ్చాడు, రాముడు దక్షిణం నుంచి ఉత్తరానికి తీసుకెళ్ళాడు, ఊర్ధ్వముఖ చలనం చేశాడు. మనకి శరన్నవరాత్రులు ముందు